Hi friends, we the social changers. అవును, మనమే సమాజాన్ని మార్చేవాళ్ళం. సాధారణంగా మనం గొప్ప వ్యక్తుల గురించే మాట్లాడుతుంటాం కదా. నాయకులు, శాస్త్రవేత్తలు, సంస్కర్తలు, అసాధారణమైన పనులు చేసిన వారిని గుర్తు చేసుకుంటాం. కానీ ఈరోజు మనం ఒక చిన్న మార్పు చేద్దాం. మన చుట్టూ ఉన్నవారిని గురించి మాట్లాడుకుందాం. మన స్నేహితులు, ఉపాధ్యాయులు, మిత్రులు, బంధువులు, ఇంకా సాధారణ పౌరులు కూడా. వారు నిశ్శబ్దంగా మన జీవితాలను మార్చుతూ సమాజాన్ని మెరుగుపరుస్తుంటారు. వారు ఎప్పుడూ వార్తల్లో కనిపించకపోవచ్చు, కానీ వారి కార్యాలు సమాజంలో మార్పు తరంగాలను సృష్టిస్తాయి. అలాంటి ఒక స్నేహితురాలే మన వనిత. వనిత అంతర బలం వెలిగించిన దీపం. వనిత జీవన ప్రయాణం చాలామందిలాగే మొదలైంది. పాఠశాల చదువు పూర్తయ్యాక ఆమె వివాహం జరిగింది. కొద్ది కాలానికి ఇద్దరు కుమారులతో ఆశీర్వదించబడింది. పిల్లలను పెంచుతూ కుటుంబాన్ని చూసుకోవడమే తన బాధ్యతగా తీసుకుంది. కానీ వనిత అక్కడితో ఆగిపోలేదు. జీవితంలో ఇంకా ఎన్నో చేయవచ్చని, తనలోని శక్తిని ఇతరులకు పంచవచ్చని ఆమె నమ్మింది. ఆ ఆత్మవిశ్వాసంతో ఆమె ధ్యానం, అదే మెడిటేషన్ని ప్రారంభించింది. తను నేర్చుకొని తర్వాత తన స్వగృహంలోనే ఆమె గ్రామస్తులకు ధ్యాన శిక్షణ ఇవ్వడం ప్రారంభించింది. మొదట చాలా కొద్ది మందితో ప్రారంభమైన ఆ ప్రయత్నం క్రమంగా ప్రశాంతత, ఆత్మవిశ్వాసం, నిశ్శబ్ద బలం కలిగించే ఉద్యమంగా మారింది. ఒకప్పుడు ఒత్తిడి, ఆందోళన, ఆతృతలతో ఉన్నవారు వనిత బోధనతో మళ్ళీ చిరునవ్వులు నిండిన మనసులతో జీవించడం ప్రారంభించారు. ఆమె ఒక పద్ధతిని నేర్పడమే కాదు, తన గ్రామ ప్రజల మానసిక ఆరోగ్యానికి మార్గదర్శకురాలు అయింది. ఈ విధంగా వనిత సమాజంలో మార్పును తీసుకొచ్చింది. కాబట్టి వనిత జీవిత గాథ మనకు కొన్ని విషయాలను గుర్తు చేస్తుంది. తల్లి ఒక గొప్ప గురువుగా మారగలదు. గృహిణి ఒక నాయకురాలిగా కూడా వెలగగలదు. ఒక స్త్రీ తీసుకున్న చిన్న అడుగు ఒక ఊరిని సైతం మార్చగలదు. కాబట్టి మనం ఏం సాధించామని కృంగిపోకుండా మన జీవితాలను మనం మార్చుకుంటూ మన సమాజాన్ని మార్చడమే సోషల్ చేంజెస్గా మన బాధ్యత. ఈ గొప్ప వనిత జీవితాన్ని.